స్తుతించి పాడెదం,
నమస్కరించెదం రాజైన యేసుని ఎల్లప్పుడూ.
రాజాదిరాజైన ఎంత చెప్పినాను, ఎట్లు పాడినాను, వర్ణింపజాలనిది. ఊ లా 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 లా, ఊ లా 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 లా. నా ప్రభు గొప్పవాడు, నా ప్రభు గొప్పవాడు. చక్కని పాప, చక్కని పాపవు నీవైనా, చక్కని బాబువు నీవైనా,
యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు. చక్కని బాబు నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా?
చెవులు ఉన్నాయా?
చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా?
చెవులు
ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి.
చెవులు ఉంటే
తప్పక నీవు వినాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి. చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా?
సాతాను మాటలా, దేవుని మాటలా?
ఏది వింటావు? ఏది చేసావు?
కాకి విన్నది,
చేప విన్నది, గాడిద విన్నది, సృష్టి విన్నది. కాకి విన్నది, చేప విన్నది, గాడిద విన్నది, సృష్టి విన్నది. యేసయ్య విన్నాడు, ప్రాణం పెట్టాడు. వింటేనే రక్షణ నీకు దొరుకును. చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా?
ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి. ఫ్రెండ్స్ మాటలా, పేరెంట్స్ మాటలా, ఏది వింటావు, ఏం చేస్తావు?
బూతు మాటలా
బూతు మాటలా, సినిమా పాటలా, వద్దు బాబోయ్ దురద చెవులు.
బూతు
మాటలా, సినిమా పాటలా, వద్దు బాబోయ్ దురద చెవులు.
దేవుని మాటలు వినే చెవులు
మాట ఉండాలని బైబిల్లో మన కొరకు రాయబడినది. చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా?
ఫస్ట్
వినాలి, నెక్స్ట్ నమ్మాలి. ఫస్ట్ వినాలి, నెక్స్ట్ నమ్మాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి. చెవులు ఉంటే తప్పక నీవు వినాలి.
मेरे लिए
అక్క
छुड़ाने वाला बड़ा रे सेकंड। मेरे लिए एक दोस्त है वो
स्वर्ग से आया है। मेरे लिए एक दोस्त है
वो स्वर्ग से आया है।
दोस्ती के साथ बाइबल पढ़ो कितना अच्छा है। दोस्ती के साथ बाइबल पढ़ो कितना अच्छा है।
मेरे
लिए एक दोस्त है वो स्वर्ग से आया है। मेरे लिए एक दोस्त है वो स्वर्ग से आया है।
दोस्ती के साथ
बाइबल करो कितना अच्छा है।
दोस्ती के साथ
बाइबल करो कितना अच्छा है। मेरे लिए एक दोस्त है वो स्वर्ग से आया है। मेरे लिए एक दोस्त है वो स्वर्ग से आया है। दोस्ती के साथ दोस्ती करो कितना अच्छा है। दोस्ती के साथ दोस्ती करो कितना अच्छा है। मेरे लिए एक दोस्त है वो स्वर्ग से आया है। मेरे लिए एक दोस्त है वो सर्व से आया है।
छुड़ाने वाला छुड़ाने वाला, बचाने वाला, खिलाने वाला, पिलाने वाला।
कौन है बोलो कौन है, कौन है बोलो कौन है?
यहोवा छुड़ाने यहोवा
वाला, बचाने वाला, खिलाने वाला, यहोवा पिलाने वाला,
यहोवा छुड़ाने वाला,
बचाने वाला, खिलाने वाला, पिलाने वाला। कौन है बोलो कौन है, कौन है बोलो कौन है?
यहोवा
छुड़ाने वाला, यहोवा बचाने वाला, यहोवा खिलाने वाला, यहोवा पिलाने वाला।
దేవా, పిల్లలందరూ దేవా నాయన చక్కగా పాటలు పాడటానికి దేవా మీరే ఇచ్చిన కృపను బట్టి వందనాలు తండ్రి. ముందున్న సమయంలో దేవా మీరే తోడుగా ఉండండి, సహాయం చేస్తారని తండ్రి. నాయన మీరే కృప చూపించి సహాయం చేస్తూ నడిపిస్తున్నామని మీ యొక్క సహాయాన్ని కోరుకుంటూ అడిగి బ్రతిమలాడి యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. మనం పోయిన వారము ఏ కథ చెప్పుకున్నాము? ఏ కథ చెప్పుకున్నాం పోయిన వారం? పోయిన వారం ఏ కథ చెప్పుకున్నాము? ఎవరి గురించి చెప్పుకున్నాము?
పాపం.
పాపం గురించి.
ఓడ గురించి. ఓడ ఓడ ఆ ఓడ పెద్ద ఓడ.
ఓడని ఎవరు కట్టిరు?
నోవాహు.
నోవహు గురించి చెప్పుకున్నాం కదా.
నోవాహు వాళ్ళ కుటుంబం. నోవాహు వాళ్ళ ఇద్దరు కొడుకులు, వాళ్ళ
ఈరోజు మనము లోతు గురించి చెప్పుకుందాం.
ముగ్గురు కొడుకులు. లోతు లోతు
ఫస్ట్ అబ్రహాం గురించి చెప్పుకుందాం. అబ్రహాము ఎవరు?
యేసయ్య.
అబ్రహాం.
ఎవరు అబ్రహాము?
అబ్రహాం.
అబ్రహాం.
అబ్రహాము.
ఆయనకు ఒక పేరు ఉంది. ఏం పేరు అబ్రహాంకి?
అబ్రహాం.
అబ్రహాం.
అబ్రహాము విశ్వాసులకు తండ్రి.
తనీరి
అబ్రహాము విశ్వాసులకు
విశ్వాసులకు తండ్రి.
తనీరి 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 నీరి
తండ్రి. అయితే అబ్రహాము దేవుడు చెప్పిన ప్రతి మాటకు లోబడి జీవించేటువంటి మంచి వ్యక్తి.
తనీరి
అబ్రహాంకి ఒక భార్య, ఒక కుమారుడు ఉన్నారు. అబ్రహాము భార్య పేరు శారా, ఆ, వాళ్ళ అబ్బాయి పేరు ఇస్సాకు.
షారా.
ఇసాక్.
ఏం పేరు?
శారా ఇసాక్.
ఇస్సాకు షారా.
ఆ, శారా.
ఇస్సాకు. ఇస్సాకు.
అబ్రహాము భార్య పేరు శారా, అబ్రహాము కొడుకు పేరు ఇస్సాకు.
ఇస్సాకు. ఇస్సాకు.
అయితే దేవుడు ఇచ్చిన ఆజ్ఞకు లోబడి ఈ అబ్రహాము ప్రతి విషయంలో కూడా దేవునికి వినయంగా లోబడి మంచిగా జీవిస్తూ ఉండేవాడు. అబ్రహాంకి ఈ ఇస్సాకుతో పాటు అబ్రహాము సహోదరుడైన లోతు ఉండేవాడు. సహోదరుని కుమారుడు, అబ్రహాముకి సహోదరుని కుమారుడు ఈ లోతు ఉండేవాడు. అయితే వాళ్ళందరూ కలిసి హారాన్లో వాళ్ళకు ఇష్టం వచ్చినంత, అంటే వాళ్ళు ఎంత సంపాదిస్తే అంత మంచిగా అందరూ కూడా సంపాదించారు. అబ్రహాము అబ్రహాము వెంట ఉన్న అతను లోతు. ఈ అబ్రహాముకి ఈ సహోదరుని కొడుకు ఈ లోతు. అబ్రహాము అబ్రహాము సహోదరుడైనటువంటి కొడుకు ఈ లోతు. అయితే ఈ లోతు ఎవరు అని అంటే అబ్రహాము సహోదరుని కొడుకు. ఇతని పేరు లోతు. అయితే ఇతను ఎవరిని వెంబడించిండు? అబ్రహాముని వెంబడించిండు. అబ్రహాముని ఎందుకు వెంబడించిండు అంటే ఇతను అబ్రహాము మంచి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి దేవునికి లోబడి జీవిస్తా ఉన్నాడు. దేవుడు ఏ మాట చెప్తే ఆ మాటకు లోబడి జీవిస్తా ఉన్నాడు. ఒకరోజు అబ్రహాముని దేవుడు నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ గ్రామం నుండి విడిచి నేను చూపించిన దేశానికి వెళ్ళు, నేను చూపించిన ప్రాంతానికి వెళ్ళు, నేను నిన్ను గొప్ప జనంగా ఆశీర్వదిస్తా, నేను నిన్ను శపించే వారిని నేను దూషిస్తా, నిన్ను మెచ్చుకునే వారిని అంటే నిన్ను పొగిడేవాడిని నేను పొగుడుతా అని అబ్రహాంకి దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఇంకా అతను అబ్రహాము దేవుడు ఆజ్ఞకు లోబడి అతను సంపాదించిన యావదాస్తిని మొత్తము కూడా ఈ విధంగా మొత్తము తీసుకొని వెళ్తా ఉన్నాడు అనమాట. అబ్రహాము అబ్రహాంతో పాటు ఉన్నటువంటి తన సహోదరుడు కుమారుడైనటువంటి లోతుని, ఇస్సాకుని, షారాని అందరినీ తీసుకొని వెళ్తా ఉన్నాడు. అబ్రహాము అబ్రహాంతో పాటు లోతుని కూడా తీసుకొని వెళ్తా ఉన్నప్పుడు ఈ విధంగా తన సమస్త యావదాస్తిని కూడా తీసుకొని బయలుదేరింది. కనిపిస్తుందా? తన సమస్త యావదాస్తిని కూడా హారాన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎంత సంపాదించారో అంత ఆస్తి మొత్తాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. మనము ఎక్కడికైనా సరే ఎవరైనా రమ్మని చెప్పినప్పుడు ఎక్కడికి, ఎందుకు, ఏం పని, మొత్తం అన్ని విషయాలు అడుగుతూ ఉంటాం కదా. కానీ అబ్రహాం మాత్రము దేవుడు చెప్పినప్పుడు అతను ఒక్క మాట మారు కూడా మాట్లాడకుండా దేవునికి లోబడి, దేవుని యొక్క మాటకు లోబడి అతను మొత్తము కూడా సమస్తాన్ని కూడా తీసుకొని తన యావదాస్తిని తీసుకొని బయలుదేరడానికి సిద్ధపడిండు. అబ్రహాము అంటే దేవుణ్ణి నమ్మిండు, దేవునికి లోబడి జీవిస్తూ ఉన్నాడు. కానీ అబ్రహాంతో పాటు ఇక్కడ ఎవరున్నారు? లోతు కూడా ఉన్నారు కదా.
లోతు.
లోతు మరి అబ్రహాము అంటే దేవుని మాటను విన్నాడు, దేవునికి లోబడి జీవిస్తున్నాడు. మరి లోతు కూడా నేను ఎందుకు రావాలి నీతో పాటు, నేను రాను అని కూడా చెప్పొచ్చు కదా. కానీ అబ్రహాము అబ్రహాంకి దేవుడు నిన్ను గొప్ప జనాంగంగా చేస్తా, నీ నీ వలన మొత్తము కూడా సంతానం అంతా కూడా ఆశీర్వదింపబడుతుంది, నిన్ను గొప్ప జనాంగంగా చేస్తా, అక్కడ నుండి బయలుదేరి రా అని చెప్పినప్పుడు అబ్రహాము తన సమస్త యావదాస్తిని తీసుకొని ఈ లోతును వెంట పెట్టుకొని బయలుదేరి వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇంకా బయలుదేరి వెళ్తా ఉన్నప్పుడు లోతు ఒక్కొక్క ప్రశ్న అడగాలి కదా, అడగాల వద్దా? ఇప్పుడు మన అన్న వాళ్ళు కానీ లేదంటే అక్క వాళ్ళు
అడగాలి.
అడగాలి.
కానీ ఎక్కడికైనా రమ్మని చెప్పినప్పుడు నేను రా ఎందుకు రావాలి, ఏం పని ఉంది, ఎక్కడికి బయలుదేరుతున్నాము, షాప్కా లేదంటే వేరే ప్రాంతానికా అని అడుగుతాం కదా.
షాపింగ్
కానీ ఈ లోతు కూడా అబ్రహాముని ఏ మాత్రం కూడా ప్రశ్నించలేదు. లోతు కూడా అబ్రహాం లాగా లోబడి జీవిస్తా ఉన్నాడు. ఈ లోతు అబ్రహాముని వెంబడిస్తా ఉన్నాడు. మనం ఎవరిని వెంబడించాలి?
దేవుణ్ణి
ఆ దేవుణ్ణి వెంబడించాలి. మనము దేవుణ్ణి వెంబడిస్తే మన యొక్క సమస్త పాపాలు సకల దుర్నీతి నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడు?
తీసేస్తాడు.
ఆ పవిత్ర పరుస్తాడు. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
చనిపోయాను.
అంటే మనం పాపులుగా ఉన్నప్పుడే, అంటే ఎవరైనా సరే పరిశుద్ధంగా ఉన్నప్పుడు మంచి వ్యక్తులతోని స్నేహం చేయడానికి ఎవరైనా సరే ఇష్టపడతారు కదా.
ఓ మైక్
వాళ్ళు మంచిగా ఉంటే, వాళ్ళ ప్రవర్తన బాగుంటే ఎవరైనా సరే మాట్లాడతారు, ఎవరైనా సరే దగ్గరికి రావడానికి ఇష్టపడతారు. అదే మూర్ఖంగా ప్రవర్తిస్తే ఎవరైనా సరే దగ్గరికి రావడానికి ఇష్టపడతారా? దగ్గరికి రావడం పక్కన పెట్టండి, ఎవరైనా సరే మాట్లాడడానికి పలకరించడానికి కూడా ఇష్టపడరు కదా. కానీ మనం మాత్రము పాపాత్ములుగా ఉన్నప్పుడే దేవుడు మన ఎడల ప్రేమని కనపరిచాడు. అది ఎలాంటి ప్రేమ అంటే ఒక రోజు రెండు రోజులతోని పోయే ప్రేమ కాదు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా ముప్పై ఒకటి మూడులో చెప్తున్నాడు దేవుడు. మనకు శాశ్వతమైన ప్రేమ అంటే అరకొర ప్రేమ కాదు. ఎవరైనా సరే కొంచెము కొన్ని రోజుల మటుకు ప్రేమిస్తారు, తర్వాత గొడవలు వచ్చి ఎవరికి వాళ్ళు విడిపోతారు కదా.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించు.
కానీ దేవుడు మాత్రము మనము నమ్మదగని వారంగా ఉన్నప్పటికీ సైతము దేవుడు నమ్మదగిన వాడు, నీతివంతుడు, అద్భుత ఆశ్చర్యక్రియలు చేసేటువంటి గొప్ప శక్తివంతమైన దేవుడు అయినా కూడా పాపులైనటువంటి మన ఎడల శాశ్వతమైనటువంటి ప్రేమతోని మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. లోతు అబ్రహాముని వెంబడించిన విధంగానే మనం కూడా దేవుని వెంబడించినాం అనుకోండి, మనకు దేవుడు సకల దుర్నీతి నుండి, సకల పాపముల నుండి మనల్ని విడిపిస్తాడు, మనల్ని రక్షిస్తాడు. ఏ ఆపద వచ్చినా కూడా దేవుడు మంచి ఆలోచనని మనకు చెప్పి ఆ ఆపద సమయంలో ఏ విధంగా జ్ఞానయుక్తంగా ప్రవర్తించాలి, ఏ విధంగా మనము మెలగాలి అనే మంచి ఆలోచనని దేవుడు మనకు చెప్తాడు. ఇక్కడ అబ్రహాముని లోతు వెంబడించిండు కదా, వెంబడించిండా లేదా?
వెంబడించిండు.
ఆ ఒక్క మాట మారు కూడా మాట్లాడకుండా అబ్రహాముని లోతు వెంబడించుడు. అదే విధంగా మనము అన్ని పరిస్థితుల్లో లోతులాగా, లోతు ఏ విధంగా అయితే అబ్రహాముని వెంబడిస్తూ వచ్చిండో అదే విధంగా మనం కూడా దేవుని వెంబడించినాం అనుకోండి, మనల్ని అన్ని పరిస్థితుల నుండి కాపాడతాడు, అన్ని విషయాల్లో మనకి తోడుగా ఉంటాడు.
వెంబడిస్తూ ఉండాలి.
ఎప్పుడు కూడా ఎవరు మనల్ని విడిచిపెట్టినా విడిచిపెట్టేవాడు మాత్రము దేవుడు ఎప్పటికీ కూడా కాదు.
కాదు.
ప్రార్థించుకుందామా?
ప్రార్థించుకుందాం.
ఆ కంఠస్థ వాక్యం చెప్పలేవు పోయినా?
చెప్ప పోయిన వారం చెప్పలేవు.
సరే,
ఎందుకు చెప్పలేరా?
ఈ వారం కంఠస్థ వాక్యం
రోమా
ఇదే చెప్తా.
ఇర్మియా.
ఇది యేసు రక్తము
యేసు రక్తము
యేసు రక్తము ప్రతి పాపము
ప్రతి పాపము నుండి
ప్రతి పాపము నుండి మనలను
మనలను పవిత్రులనుగా చేయును.
పవిత్రులుగా చేయును.
పవిత్రులుగా యేసు రక్తం
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ప్రతి పాపం నుండి పవిత్ర మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను ఒకటి ఏడు.
మంచిగా మంచిగా పలుకండి, మంచిగా పలుకండి.
మొదటి యోహాను
ఆగండి ఆగండి అందరు. ఒకటో యోహాను
మొదటి యోహాను ఒకటో అధ్యాయం
ఒకటో అధ్యాయము ఏడో వచనము. ఒకటో యోహాను పలకండి మంచిగా. ఒకటో యోహాను ఒకటో అధ్యాయము ఏడో వచనము.
ఒకటో అధ్యాయము
ఏడో వచనము.
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును,
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును, పవిత్రులుగా చేయును. మొదటి యోహాను ఒకటి ఏడు.
పవిత్రులనుగా చేయును, పవిత్రులనుగా చేయును.
పవిత్రులను
పలకడానికి వస్తలేదా? పవిత్రులుగా. అరే వాడు ఒక్కడే ఉన్నాడా? చెప్పండి అందరూ. పవిత్రులనుగా చేయును. యేసు రక్తము ప్రతి పాపము నుండి, ఏయ్ చెప్పండి, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా
చేయును.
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 యోహాను ఒకటో యోహాను
యోహాను
మొదటి యోహాను
ఒకటో యోహాను
ఒకటో అధ్యాయము
ఒకటో అధ్యాయము ఏడవ
ఒకటో ఏడవ వచనం.
ఏడో వచనము.
వచనము. ఏడవ వచనము.
ఆ ఇది ఈ వారం కంఠస్థ వాక్యము. వచ్చే వారం అందరూ నేర్చుకొని రండి, ఓకేనా? ప్రార్థన చేసుకుందాం.
అక్క వాటర్.
ప్రార్థన చేసుకున్న తర్వాత అందరికీ వాక్యం
No drink.
No drink water.
కలిగి.
అక్క అయిపోయింది.
ప్రేమ కృప కలిగినటువంటి తండ్రి నాయన మహాగణుడు మహోన్నతుడు దేవా, నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నారు తండ్రి. నాయన అబ్రహాముని లోతుని తండ్రి మా మధ్య నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. నాయన లోతు తండ్రి ఏ విధంగా అయితే అబ్రహాముని వెంబడిస్తూ వచ్చాడో తండ్రి నాయన, మేము కూడా తండ్రి నాయన ప్రతి ఒక్కరం తండ్రి దేవనాయన నీ యొక్క మాటకు లోబడి తండ్రి మిమ్మల్ని వెంబడించే విధానంలోకి తండ్రి నడిపిస్తున్నామని దేవానికి పాదం వేసి వేడుకుంటూ వస్తుంటున్నాను తండ్రి. నాయన ఇహలోకానుసారంగా తండ్రి నాయన ఉండి ఆలోచించి తండ్రి నాయన నష్టాన్ని తెలుసుకున్న తర్వాత మళ్ళీ మీ వైపు తండ్రి నాయన కొనసాగే బిడ్డలుగా ఉండక తండ్రి నాయన నష్టాలు జరగక మునిపే తండ్రి నాయన మీ వైపు తండ్రి దేవనైనా చూసి తండ్రి నాయన మీ కొరకు జీవించే బిడ్డలుగా తండ్రి నాయన నన్ను మమ్మల్ని ఏర్పాటు చేయమని దేవా నీ యొక్క పాదం వేసింత వేడుకుంటూ వస్తుంటున్నాను తండ్రి నాయన. మీరే కనికరించమని తండ్రి నీ యొక్క పాదం వేసింత గోజాడుతూ వస్తుంటున్నాను దేవనైనా. పిల్లలందరినీ ఎడలా దేవనైనా మీరే తోడుగా ఉండండి, సహాయం చేస్తురండి తండ్రి. నానా వైపు చదువు విషయంలోనూ తండ్రి నాయన వారి యొక్క ప్రవర్తన అంతటి విషయంలోనూ దేవా మీరే తోడుగా ఉండండి, సహాయం చేస్తురండి తండ్రి. ప్రతి ఆపత్కాల పరిస్థితుల నుండి తండ్రి నాయన ప్రతి ఒక్కరిని దేవా మీరే తప్పించండి, కాపాడుతురండి తండ్రి. నానా వారి యొక్క చదువు విషయంలోనూ దేవా మీరే తోడుగా ఉండండి, సహాయం చేస్తున్నాండి తండ్రి. నానా కుటుంబంలోనూ దేవా తండ్రి మీకు మంచి సాక్షులుగా తండ్రి నా పిల్లలు ఎదుగునట్లు తండ్రి మీరే కుటుంబం మీరలా తోడుగా ఉండండి, సహాయం చేస్తున్నాండి తండ్రి. ప్రతి విషయంలోనూ తండ్రి నాయన ప్రతి అవసరం అందులో మీరే చాలా దేవుడిగా ఉండి తండ్రి నడిపిస్తున్నామని ముందున్న సమయాన్ని కష్టాలకు అప్పచెప్పుకుంటూ మీరే దీవెనకరంగా తండ్రి నీకు చిత్తమైతే తండ్రి నాయన అందరూ జరిగిస్తున్నామని ఇటు మీకు సహాయాన్ని కోరుకుంటూ అడిగి బ్రతిమలాడి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.